Welcome to story board. పద్దెనిమిదవ లోక్సభ కొలువుదీరింది. ఈసారి లోక్సభలో పార్టీల సంఖ్య పెరిగింది. మహిళా ఎంపీల సంఖ్యలో మాత్రం చెప్పుకోదగ్గ మార్పు రాలేదు. అక్షరాస్యులైన ఎంపీల సంఖ్యలో కూడా పెరుగుదల నమోదైంది. ఐదు వందల నలభై నాలుగు మంది ఎంపీలతో ఇదే చివరి సభ కావచ్చన్న చర్చ జరుగుతోంది. పదేళ్ల తర్వాత అధికార ప్రతిపక్షాల మధ్య సమతూకం వచ్చిన సభగా కూడా పద్దెనిమిదవ లోక్సభ రికార్డు సృష్టించింది. ఎన్నికల తర్వాత కొత్త లోక్సభ ఏర్పడింది. కొత్త సభలో ప్రత్యేకతలపై చర్చ జరుగుతోంది. సిట్టింగ్లు, మాజీలు, కొత్త ఎంపీల సంఖ్యపై సర్వత్రా ఆసక్తి కనిపిస్తోంది. ప్రాంతీయ పార్టీల ప్రాభవం తగ్గకపోయినా లోక్సభలో మాత్రం జాతీయ పార్టీల ప్రాధాన్యం తగ్గలేదని తేలిపోయింది.
మనది ప్రజాస్వామ్య దేశం. ఐదేళ్లకోసారి ఎన్నికలు జరగటం, కొత్త లోక్సభ కొలువుదీరడం మామూలే. అయితే ప్రతి సభకు కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఎక్కువ మంది యువ ఎంపీలు ఉన్నారనో, అనుభవజ్ఞులకు మెజారిటీ ఉందనో, మహిళల ప్రాతినిధ్యం పెరిగిందనో, అక్షరాస్యుల సంఖ్య పెరిగిందనో ఏవో లెక్కలుంటాయి. కొన్ని లోక్సభలపై భారీ అంచనాలు ఉంటాయి. మరికొన్ని సభలు అనుకోకుండా చారిత్రక నిర్ణయాలకు సాక్షులుగా నిలుస్తాయి. ప్రతి సభ పదవీకాలం ఐదేళ్లు ఉంటుంది. ప్రతి సభలోనూ ఎన్నో కొన్ని నిర్ణయాలు ఖచ్చితంగా చర్చనీయాంశాలవుతాయి. కానీ ఈసారి కొలువుదీరిన పద్దెనిమిదవ లోక్సభను దేశ రాజకీయాన్ని మలుపు తిప్పిన సభగా చూస్తున్నారు. దేశంలో పదేళ్ల తర్వాత సింగిల్ పార్టీ పాలనకు తెరదించి సంకీర్ణ సర్కారుకు దారులు వేసిన సభగా పద్దెనిమిదవ లోక్సభ రికార్డు సృష్టించింది. అంతేకాదు, మహిళా రిజర్వేషన్లు అమలయ్యే ముందు చివరి లోక్సభగా కూడా ఈ సభది రికార్డే. మరోవైపు దేశ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల ప్రాభవం పెరుగుతోందన్న సూచనల తరుణంలో జాతీయ పార్టీలకు ఎక్కువ సీట్లిచ్చి ఈ సభ ప్రత్యేకతను చాటుకుంది. అదే సమయంలో బహుళ పార్టీ వ్యవస్థకు, దేశంలో భిన్నత్వానికి లోటు రాకుండా చూసుకుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న పద్దెనిమిదవ లోక్సభ పనితీరు ఎలా ఉండబోతోందనే ఆసక్తి అందరిలోనూ ఉంది. పద్దెనిమిదవ లోక్సభను సద్వినియోగం చేసుకోవాలని ప్రతి పార్టీ ప్రయత్నించే అవకాశముంది. మరి ఏ పార్టీ జనం దగ్గర ఎక్కువ మార్కులు కొట్టేసే అవకాశం ఉంది అనేది సభ జరిగే తీరే తేల్చి చెబుతుంది. ప్రతి సభలో పార్టీలు ఉంటాయి, ఎంపీలుంటారు. కాకపోతే సంఖ్య విషయమే కాస్త అటూ ఇటూ అవుతూ ఉంటుంది. కొత్త లోక్సభ కొలువుదీరిన ప్రతిసారి గత సభలో పోలికలు రావటం సహజం. ఈసారి కూడా కొత్తగా కొలువుదీరిన పద్దెనిమిదవ లోక్సభను పదిహేడవ లోక్సభతో పోల్చి చూస్తున్నారు. పద్దెనిమిదవ లోక్సభలో నలభై ఒక్క పార్టీలకు ప్రాతినిధ్యం దక్కింది. గత లోక్సభలో ముప్పై ఆరు పార్టీలకే ప్రాతినిధ్యం ఉంది. ఈ లోక్సభలో బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలకు కలిపి మూడు వందల ముప్పై తొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు. వరుసగా మూడోసారి మ్యాజిక్ ఫిగర్ దాటి సింగిల్ పార్టీ కావాలనుకున్న బీజేపీకి ముప్పై రెండు సీట్లు తగ్గాయి. మరోవైపు ప్రతిపక్ష కాంగ్రెస్ టాలీ యాభై రెండు నుంచి తొంభై తొమ్మిదికి పెరిగింది. ఓవరాల్గా జాతీయ పార్టీలకు అరవై నాలుగు శాతం సీట్లు ఉండగా ప్రాంతీయ పార్టీలకు ముప్పై మూడు శాతం సీట్లు మాత్రమే వచ్చాయి. ఎన్డీఏ, ఇండియాయేతర పార్టీలకు పదిహేడు సీట్లు, ఇండిపెండెంట్లకు ఏడు సీట్లు ఉన్నాయి.
రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల బరిలో ఏకంగా ఏడు వందల యాభై ఒక్క పార్టీలు నిలిచాయి. ఈ సంఖ్య రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీపడ్డ మూడు వందల అరవై ఎనిమిది పార్టీలతో పోలిస్తే ఏకంగా నూట నాలుగు శాతం ఎక్కువ. పద్దెనిమిదవ లోక్సభలో యాభై రెండు శాతం ఎంపీలు తొలిసారి గెలిచిన వాళ్లే. రెండు వందల అరవై రెండు మంది ఎంపీలు గతంలోనూ ఎంపీలుగా ఉన్నవారు. పదహారు మంది ఎంపీలు గతంలో రాజ్యసభ ఎంపీలుగా ఉన్నారు. రెండు వందల పదహారు మంది సిట్టింగ్ ఎంపీలు మళ్లీ గెలిచారు. వీరిలో ఎనిమిది మంది నియోజకవర్గాలు మారి గెలిచారు. తొమ్మిది మంది మళ్లీ గెలిచిన సిట్టింగులు ఇతర పార్టీలకు మారారు. ఎనిమిది మంది పాత పార్టీ నుంచి చీలిన కొత్త పార్టీ నుంచి గెలిచారు. యాభై మూడు మంది కేంద్ర మంత్రులు ఎన్నికల్లో పోటీ చేస్తే గెలిచింది ముప్పై ఐదు మంది మాత్రమే. ఓవరాల్గా జాతీయ పార్టీలకు సంఖ్యాబలం ఉన్నట్టు కనిపిస్తున్నా అంతకంతకు బహుళ పార్టీ వ్యవస్థ బలపడుతోందని పద్దెనిమిదవ లోక్సభ భరోసా ఇస్తోంది. సభ సభకు ప్రాతినిధ్యం వహించే పార్టీల సంఖ్య పెరగటం ప్రజాస్వామ్యానికి బలం చేకూర్చే విషయంగా భావిస్తున్నారు. దేశంలో భిన్నత్వానికి కూడా ఈ పోకడ నిదర్శనంగా నిలుస్తోందని చెబుతున్నారు. ఎంపీల సగటు వయస్సు గురించి కూడా ప్రతిసారి ఆసక్తికర చర్చ జరుగుతూ ఉంటుంది. ఎంపీల వయస్సుకు తీసుకునే నిర్ణయాలకు పోలిక ఉందని ఇంతవరకు ఎక్కడా నిరూపితం కాలేదు. అయినా సరే ప్రతిసారి కొత్త సభ కొలువు తీరినప్పుడు రాజకీయ విశ్లేషకులు ఎంపీల సగటు వయస్సు తగ్గాలని, యువతకు ప్రాతినిధ్యం పెరగాలని కోరుకుంటారు. ఒకసారి కాకపోతే మరోసారైనా దేశ యువత ఆకాంక్షలకు లోక్సభ అద్దం పట్టకపోతుందా అనేది వారి ఆశ. పద్దెనిమిదవ లోక్సభలో ఎంపీల సగటు వయస్సు కాస్త తగ్గింది. ఈసారి ఎంపీల సగటు వయస్సు యాభై ఆరేళ్లు. గత లోక్సభలో ఎంపీల సగటు వయస్సు యాభై తొమ్మిదేళ్లు. ప్రస్తుత సభలో పదకొండు శాతం మంది ఎంపీలు నలభై ఏళ్ల లోపువారే. ముప్పై ఎనిమిది శాతం మంది నలభై ఒకటి నుంచి యాభై ఐదేళ్ల మధ్య వయస్సు వారు. యాభై రెండు శాతం మంది ఎంపీలు యాభై ఐదేళ్ల పైబడ్డవారే. అత్యధిక వయస్సు గల ఎంపీకి ఎనభై రెండేళ్లున్నాయి. లోక్సభ ఎంపీగా పోటీ చేయటానికి అతి పిన్న వయస్సు పాతికేళ్లు కాగా ఆ ఏజ్ గ్రూప్ ఎంపీలు ప్రస్తుత సభలో ముగ్గురు ఉన్నారు. పద్దెనిమిదవ లోక్సభలో పద్నాలుగు శాతం మంది మహిళా ఎంపీలు, అంటే డెబ్బై నాలుగు మంది మహిళా ఎంపీలు. గత సభతో పోలిస్తే మహిళా సభ్యుల సంఖ్యలో చెప్పుకోదగ్గ మార్పు లేనట్టే. గత సభలో డెబ్బై ఎనిమిది మంది మహిళా ఎంపీలున్నారు. ప్రస్తుత సభలో పదహారు శాతం మహిళా ఎంపీల వయస్సు నలభై ఏళ్లలోపే. నలభై ఒక్క శాతం మహిళా ఎంపీలు గతంలోనూ ఎంపీలుగా ఉన్నారు. ఒక మహిళా ఎంపీ గతంలో రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. అయితే సౌత్ ఆఫ్రికాలో నలభై ఆరు శాతం మంది, యూకేలో ముప్పై ఐదు శాతం మంది, యూఎస్లో ఇరవై తొమ్మిది శాతం మంది మహిళా ఎంపీలున్నారు. ఆ దేశాలతో పోలిస్తే మహిళల ప్రాతినిధ్యంలో మనం వెనకబడ్డట్టే. అయితే పదిహేడవ లోక్సభ కంటే పద్దెనిమిదవ లోక్సభలో ఎంపీల సగటు వయస్సు తగ్గటం మాత్రం శుభపరిణామమే అంటున్నారు. జనాభాలో ఎక్కువ శాతం ఉన్న యంగ్ ఇండియా స్ఫూర్తికి ఇది అద్దం పడుతోందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. జనాభాలో ఎక్కువగా యువత ఉండటం, యువత ఆశలు ఆకాంక్షలు రాజకీయాల్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్న తరుణంలో అన్ని పార్టీలకు కొత్త రక్తం ఎక్కించక తప్పని పరిస్థితి నెలకొందని పద్దెనిమిదవ లోక్సభ నిరూపిస్తోంది. ఐదు వందల నలభై మూడు మందిలో తొలిసారి లోక్సభకెన్నికైన వారు రెండు వందల ఎనభై మంది. గత లోక్సభలో సభ్యులుగా ఉన్న రెండు వందల పదహారు మంది సిట్టింగులు మళ్లీ ఎన్నికయ్యారు.
పద్దెనిమిదవ లోక్సభలో అంకెలకు సంబంధించిన ప్రత్యేకతను పక్కన పెడితే ఇదే వైవిధ్యం చర్చల్లోనూ ప్రతిఫలిస్తుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. చదువుకున్న యువ ఎంపీలు పెరిగారు సరే, మరి రాబోయే ఐదేళ్లలో యువతకు పద్దెనిమిదవ లోక్సభ సరైన దిశానిర్దేశం చేస్తుందా లేదా అనేది తేలాల్సి ఉంది. నిరుద్యోగం లోక్సభ ఎన్నికల్లో ప్రధానాంశమైన తరుణంలో ఈ ఇష్యూను పద్దెనిమిదవ లోక్సభకు ఎన్నికైన ఎంపీలు ఎలా అడ్రస్ చేస్తారు అనేది చూడాల్సి ఉంది. దేశం ఆర్థికంగా డ్రీమ్ రన్లో ఉందనే వాదనలు, ద్రవ్యోల్బణం పెరుగుతోందన్న విమర్శల తరుణంలో పద్దెనిమిదవ లోక్సభ కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. సంస్కరణలు, కీలక నిర్ణయాల విషయంలో పార్టీలు ఎలా వ్యవహరిస్తాయి అనేది ఆసక్తికరం.
పద్దెనిమిదవ లోక్సభలో ఎంపీల విద్యార్హతలు మెరుగయ్యాయి. నిరక్షరాస్యులమని చెప్పుకున్న వారందరూ ఎన్నికల్లో ఓడిపోవడం కొత్త పరిణామంగా చూస్తున్నారు. ఎక్కువ మంది ఎంపీల వృత్తి సామాజిక సేవ లేదా వ్యవసాయంగా ఉంది.
ఎంపీల విద్యార్హతలు, వృత్తుల పరంగా కూడా పద్దెనిమిదవ లోక్సభ ఆసక్తికరంగా కనిపిస్తోంది. ఎక్కువ మంది ఎంపీలు గ్రాడ్యుయేట్లు కావటం, ఎక్కువ మంది సామాజిక సేవనో వ్యవసాయాన్నో వృత్తిగా పేర్కొనటం కనిపిస్తోంది. ప్రస్తుత సభలో కనీసం డిగ్రీ ఉన్న ఎంపీలు డెబ్బై ఎనిమిది శాతం మంది ఉన్నారు. ఐదు శాతం మందికి డాక్టరేట్లు ఉన్నాయి. నాలుగు శాతం మంది మెడికల్ ప్రాక్టీషనర్స్గా ఉన్నారు. మొదటి లోక్సభ నుంచి పదకొండవ లోక్సభ వరకు గ్రాడ్యుయేట్ ఎంపీల సంఖ్యలో నిలకడగా పెరుగుదల కనిపించింది. ఆ తర్వాత మాత్రం గ్రాడ్యుయేట్ల సంఖ్య తగ్గింది. అయితే కాలేజీ ముఖం చూడని ఎంపీల సంఖ్య పదిహేడవ లోక్సభలో ఇరవై ఏడు శాతం ఉండగా ప్రస్తుత సభలో అది ఇరవై రెండు శాతానికి తగ్గింది. తమను తాము నిరక్షరాస్యులుగా ప్రకటించుకున్న నూట ఇరవై ఒక్క మందికి ఈసారి ఎన్నికల్లో ఓటమి తప్పకపోవటం అక్షరాస్యతపై ఓటర్లలో పెరిగిన చైతన్యానికి నిదర్శనంగా చూస్తున్నారు. ఈసారి సభలో ఎంపీల వృత్తి మీద కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. పద్దెనిమిదవ లోక్సభలో నలభై ఎనిమిది శాతం మంది ఎంపీలు సామాజిక సేవని, ముప్పై ఏడు శాతం మంది ఎంపీలు వ్యవసాయాన్ని వృత్తిగా చూపించారు. ఛత్తీస్గఢ్ నుంచి ఎన్నికైన తొంభై ఒక్క శాతం ఎంపీలు, మధ్యప్రదేశ్ ఎంపీల్లో డెబ్బై రెండు శాతం, గుజరాత్ ఎంపీల్లో అరవై ఐదు శాతం మందికి వ్యవసాయమే ప్రధాన వృత్తిగా ఉంది. వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఉన్న ఎంపీలు ప్రతి సభకు వస్తూనే ఉంటారు. కానీ ఈసారి సభలో సామాజిక సేవ వృత్తిగా ఉన్నవారు ఎక్కువగా ఉండటం సభ పనితీరుపై ప్రభావం చూపుతుంది అనే అంచనాలు ఉన్నాయి. ఆ అంచనాలు నిజమవుతాయా లేదా అనేది మాత్రం తేలాల్సి ఉంది. ఐదు వందల నలభై నాలుగు మంది సభ్యులతో జరిగే చివరి లోక్సభ ఇదే కావచ్చన్న భావన వ్యక్తమవుతోంది. ఇప్పటికే మహిళా రిజర్వేషన్ల బిల్లును ఆమోదించినందువల్ల వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన చేపట్టి ఆ మేరకు సీట్లు పెంచే అవకాశమున్నట్టు అంచనా. ఏకకాల ఎన్నికలు, మహిళా రిజర్వేషన్ల అమలుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. అందువల్ల ప్రస్తుతం ఉన్న సభ్యులతో సభ కొలువు తీరటం ఇదే చివరిసారి కావచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో పద్దెనిమిదవ లోక్సభను చిరకాల జ్ఞాపకంగా మార్చుకోవాలని ప్రతి ఎంపీ ఉవ్విళ్లూరుతారనటంలో సందేహం లేదు. మరి కొత్త సభకు ఎన్నికైన ఎంపీలు ఎలాంటి కొత్త ఆలోచనలు దేశం ముందు పెడతారు? ఈసారి లోక్సభ ఆమోదించే చట్టాలలో ఎలాంటి కొత్తదనం ఉంటుంది అనేది చూడాల్సిన అంశం. కొత్తగా అధికారంలోకి వచ్చే నేతలపై ఎన్నో అంచనాలు ఉంటాయి. అలాగే కొత్తగా ఏర్పాటైన సభపై కూడా కొన్ని అంచనాలు ఉంటాయి.
అవి అందుకుంటారా లేదా అనేది పక్కన పెడితే ఏదో ఒక కొత్తదనం చూపించాలనైతే జనం ఆశిస్తారు. కొన్ని లోక్సభల్లో కొత్తదనం ఆటోమేటిక్గా ఆవిష్కృతమవుతుంది. మరికొన్ని లోక్సభల్లో ప్రయత్నం చేసి కొత్తదనం తీసుకురావాల్సి ఉంటుంది. పద్దెనిమిదవ లోక్సభ కూర్పులో కొంత కొత్తదనం కనిపిస్తున్నా ఆచరణలో మరికొంత కొత్తదనం తేవాల్సిన అవసరం కనిపిస్తోంది. పెండింగ్ బిల్లులకు మోక్షం కలిగించటం, పనితీరు విషయంలో సమర్థత, ఇలాంటి కొలమానాల్ని కొత్త సభ అయినా మెరుగుపరుచుకుంటుందా లేదా అనేది తేలాల్సి ఉంది. ప్రతిసారి కొత్త సభ ఏర్పడినప్పుడు పార్టీలన్నీ ఏదో కొత్తగా చేయాలని ట్రై చేస్తాయి. కానీ రోజులు గడిచే కొద్దీ రొటీన్ వ్యవహారంలో పడిపోయి పాత చింతకాయ పచ్చడినే గుర్తు చేస్తాయి. మరి పద్దెనిమిదవ లోక్సభ అయినా ఆ ఆనవాయితీకి తెరదించుతుందా లేదా అనేది చూడాలి. భారత్ గ్లోబల్ పవర్గా ఎదుగుతున్న తరుణంలో, దేశం వృద్ధిబాటలో నడవటానికి కావాల్సిన అవకాశాలు ఉన్న తరుణంలో పద్దెనిమిదవ లోక్సభపై పెద్ద బాధ్యతలే ఉన్నాయి. మరి కొత్త సభ ఆ బాధ్యతల్ని ఏ మేరకు నిర్వర్తిస్తుంది అనేది ఆసక్తి రేపుతున్న అంశం. కొత్త పార్టీలు, కొత్త ఎంపీలు వచ్చారు కాబట్టి చర్చల్లో తీసుకునే నిర్ణయాల్లో కూడా కొత్తదనం కనిపిస్తుందని ఆశలు పెట్టుకోవచ్చా లేదా అనేది తేలాల్సి ఉంది. కూర్పైతే భిన్నంగా ఉంది. కానీ పనితీరు గురించి చెప్పాలంటే మాత్రం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ప్రపంచంలో కొత్త సాంకేతికతలు ప్రవేశిస్తున్నాయి, మరికొన్ని వేగం పుంజుకుంటున్నాయి. గత రెండు మూడు దశాబ్దాలుగా ఎక్కువ ఉద్యోగాలిచ్చిన రంగాలు ఇప్పుడు ఆశాజనకంగా లేవు. మరోవైపు ఉద్యోగాల కోసం నిరీక్షించే యువతరం సంఖ్య బాగా పెరుగుతోంది. ఇలా పద్దెనిమిదవ లోక్సభ ముందు చాలా సవాళ్లు ఉన్నాయి. మరి దేశం ఎదుర్కొంటున్న కీలక సమస్యలకు ఈ సభ ఎలాంటి పరిష్కారాలు చూపిస్తుంది అనేది తేలాల్సి ఉంది. ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంలో భిన్న పార్టీలు భిన్న అంశాల్ని లేవనెత్తాయి. ఓటర్లు మాత్రం చాలా తెలివిగా తీర్పిచ్చారు. ఏ పార్టీకి స్వతంత్రించే అవకాశం ఇవ్వలేదు. ఏ పార్టీని మరీ చిన్నబుచ్చలేదు. అన్ని రకాల ఆలోచనల కలబోతగా కొత్త సభను కొలువుదీర్చారు. దీంతో ఓటరు నాడి అర్థం చేసుకుని పనిచేయటం కొత్త ఎంపీలకు సవాలే అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఈసారి సభను దేశ ప్రజలు కొన్ని నిర్దిష్ట ఆకాంక్షలు నెరవేర్చడం కోసం, మరికొన్ని కీలక లక్ష్యాల సాధన కోసం ఏర్పాటు చేశారనే అంచనాలు ఉన్నాయి. అవేమిటో ఎంపీలకు ఏ మేరకు అవగాహన ఉందనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. పార్టీల పనితీరును బట్టి ఏ పార్టీ ఓటర్ల మనసులో మాట గ్రహించిందో తెలిసిపోతుంది. పరస్పర రాజకీయ విమర్శలతో పొద్దుపుచ్చకుండా దేశాన్ని ముందుకు నడపాలని ప్రతిసారి ఓటర్లు విస్పష్టమైన సందేశమిస్తారు. కానీ పార్టీలే వారి అభిప్రాయానికి మన్నన దక్కకుండా నిరుత్సాహపరుస్తున్నాయి. మరి పద్దెనిమిదవ లోక్సభైనా ఆ పోకడకు చరమగీతం పాడుతుందా లేదా అనేది ఆసక్తి రేపుతున్న అంశం.
గత రెండు లోక్సభల్లో ప్రతిపక్షం నామమాత్రంగా మారిన తరుణంలో పద్దెనిమిదవ లోక్సభ ప్రతిపక్షానికి గౌరవప్రదమైన స్థానమిచ్చింది. అధికార ప్రతిపక్ష కూటమిల మధ్య పదేళ్ల తర్వాత సమతూకం వచ్చింది. దీంతో పద్దెనిమిదవ లోక్సభలో చర్చలు బాగా జరిగే అవకాశం ఉందని అంచనా. ఏకపక్ష పోకడలు ఈ సభలో కుదరవనే సంకేతాలు వస్తున్నాయి.
ప్రతి ఐదేళ్లకోసారి కొత్త లోక్సభ కొలువుదీరటం కామన్. కానీ ఈసారి కొలువుదీరిన పద్దెనిమిదవ లోక్సభ అలాంటి మామూలు సభ కాదంటున్నారు విశ్లేషకులు. పదేళ్ల ఏకపార్టీ పాలనకు తెరదించి మళ్లీ సంకీర్ణ శకానికి బాటలు వేసిన సభగా చరిత్రలో నిలిచిపోతుందని అంటున్నారు. అదే సమయంలో అటు అధికార పక్షం అత్యుత్సాహం చూపించకుండా, ఇటు విపక్షం చిన్నబుచ్చుకోకుండా ఇచ్చిన సీట్ల సంఖ్య కూడా ఎంపీల నుంచి మరింత పరిణతిని ఆశించే అంశమే. మరి ఆ మేరకు ఎంపీలు నడుచుకుంటారా లేదా అనే చర్చ అయితే మొదలైపోయింది.
దేశంలో మాత్రం మనం చూసేది ఏంటంటే ఆపోజిషన్ కూడా పెరిగింది కాబట్టి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లాగా కాకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీలు అయితే ఫినిష్ అయిపోయింది కదా కొంచెం మంది బయటకు వచ్చారు, జీవనం వచ్చింది. సో రాజకీయం కొంచెం కాంపిటీషన్ కూడా పెరిగింది. లోక్సభలో చూసేది ఏమిటంటే ఒక ప్రధానమంత్రికి మూడో టర్మ్, ఆ ప్రధానమంత్రికి ఆపోజిషన్ కొంచెం బలంగా వచ్చింది. సో ఈ రెండు ప్రత్యేకతలు మాత్రం ఉన్నాయి.
గత పదేళ్లలో లోక్సభలో ఏ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. పైగా అధికార పార్టీకి సింగిల్గానే మ్యాజిక్ ఫిగర్ దాటి కంఫర్టబుల్ మెజారిటీ వచ్చేసింది. దీంతో సభ నిర్వహణలో కాస్త ఏకపక్ష పోకడ కనిపించింది. కీలక బిల్లులు కూడా ఇలా వచ్చి అలా పాసై చట్టరూపం దాల్చాయనే విమర్శలు ఉన్నాయి. తమ గొంతు నొక్కేశారని విపక్షాలు రెగ్యులర్గా ఆరోపించేవి. కానీ ఈసారి సభలో అలా కుదరని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. అధికార విపక్ష కూటముల మధ్య తేడా మరీ ఎక్కువగా లేదు. అదే సమయంలో రెండు కూటముల్లో లేని పార్టీలకు ప్రాతినిధ్యం ఉంది. అటు ఇండిపెండెంట్లు ఉన్నారు. ఖచ్చితంగా ఆరోగ్యకరమైన చర్చలకు ఎక్కువ అవకాశం ఉంటుందని ప్రజాస్వామ్యవాదులు ఆశిస్తున్నారు.
గతంలో అనేక కీలకమైన చట్టాల్ని ప్రతిపక్షాలను సస్పెండ్ చేస్తూ ఆమోదించారు. చరిత్రలో ఎన్నడూ లేనంత మంది అపోజిషన్ ఎంపీ సస్పెండ్ చేశారు చేసిన సందర్భం కూడా మోడీ నాయకత్వంలోనే. అలాగే అతి తక్కువగా స్టాండింగ్ కమిటీలకు రెఫర్ చేసిన బిల్లులు కూడా మోడీ ప్రభుత్వంలోనే. సో అతి తక్కువ డిబేట్తో బిల్లులు ఆమోదించింది కూడా మోడీ ప్రభుత్వంలోనే. ఈవెన్ బడ్జెట్ లాంటి కీలకమైన నివేదికల్ని కూడా ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆమోదించినటువంటి సందర్భాలు ఉన్నాయి.
మరి పద్దెనిమిదవ లోక్సభ ఆ అంచనాలు నిలబెట్టుకుంటుందా లేదా అనేది తేలాల్సి ఉంది. తీసుకునే నిర్ణయాలు జనానికి మేలు చేసేవే అయినా మొదట అన్ని పార్టీల భాగస్వామ్యంతో చర్చ జరగటం ప్రజాస్వామ్యంలో ప్రధాన లక్షణం. గత పదేళ్లలో ఈ లక్షణం కాస్త మసకబారింది. ఈసారి సభలో మళ్లీ ఆరోగ్యకర చర్చ జరిగే సంప్రదాయం కనిపిస్తుంది అనటంలో సందేహం లేదంటున్నారు విశ్లేషకులు. అధికారపక్షం గతంలో మాదిరిగా ఏ అంశాన్ని బుల్డోజ్ చేసే పరిస్థితి లేదు. అదే సమయంలో విపక్షం కూడా సంఖ్యాబలం లేదని చేతులెత్తేసే పరిస్థితి లేదు. అధికారపక్షం బాధ్యతగా ఉండాలని, ప్రతిపక్షం తన విధులు సరిగ్గా నిర్వహించాలని ఓటర్లు స్పష్టమైన సంకేతమిచ్చారు. ఈ సంకేతాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ఖచ్చితంగా సభ జరిగే విధానంలో మార్పు వస్తుంది. అలా కాదని మళ్లీ పాత పోకడలు పోతే ఈసారి తీర్పు మరింత వినూత్నంగా ఉండవచ్చనే చర్చ కూడా జరుగుతోంది.
देश की जनता विपक्ष से अच्छे कदमों की अपेक्षा रखती है। अब तक जो निराशा मिली है, शायद इस अठारहवीं लोकसभा में विपक्ष देश के सामान्य नागरिकों की विपक्ष के नाते उनकी भूमिका की अपेक्षा करता है।
ప్రజాస్వామ్యంలో అధికారపక్షం, ప్రతిపక్షం రెండూ కీలకమే. ఈ సమతూకం దెబ్బతింటే ప్రజాస్వామ్య రథం అదుపు తప్పుతుంది. ఈసారి లోక్సభలో అలా అదుపు తప్పకుండా అధికారపక్షం, ప్రతిపక్షం మధ్య సమతూకం వచ్చిందనే చర్చ జరుగుతోంది. సంఖ్యాబలం లేదన్న విపక్షాల ఆరోపణలకు స్పందించిన ఓటర్లు తమ బాధ్యత నెరవేర్చారు. మరి ప్రతిపక్షాలు ఓటర్లు ఇచ్చిన బాధ్యతను సమర్థంగా నెరవేరుస్తాయా లేదా అనేది చూడాలి. సంఖ్యాబలం ఇచ్చాక కూడా అధికార పక్షాన్ని నిలదీయటంలో విఫలమైతే విపక్షాన్ని ఓటర్లు క్షమించే అవకాశముండదు. ఈ సంగతి గుర్తుంచుకుని విపక్షాలు మరింత బాధ్యతగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. చీటికి మాటికి సభను స్తంభింపచేయటం, వాకౌట్ చేయటం కోసం ప్రతిపక్షం లేదని, అడుగడుగునా అధికార పక్షాన్ని నిలదీయాల్సిన బాధ్యత దానిపై ఉందని ఓటర్లు తమ ఓటు హక్కుతో గుర్తు చేశారు. మరి రాజకీయ పార్టీలకు ఓటర్ల చురక తగిలిందా లేదా అనేది తేలాల్సిన విషయం. ఇటీవలి ఎన్నికల ఫలితాలు వచ్చాక చాలా అరుదుగా అటు అధికారపక్షం, ఇటు విపక్షం సంబరాలు చేసుకున్నాయి. సింగిల్గా మ్యాజిక్ ఫిగర్ దాటలేకపోయినా కూటమి సర్కారు ఖాయమని బీజేపీ, ఎన్డీఏ పక్షాలు సంబరాలు చేసుకున్నాయి. ఇటు తమ బలం రెట్టింపైందని, విపక్ష కూటమి బలం కూడా పెరిగిందని కాంగ్రెస్, ఇండియా పక్షాలు ఆనందపడ్డాయి. ఓ రకంగా ఫలితాలు ఎవరికీ పూర్తి సానుకూలం కాదు, అలాగే ఎవరికీ వ్యతిరేకమూ కాదు. ఈ సమతూకమే పార్లమెంటులోనూ కనిపిస్తోంది. ఓటర్ల ఓటు సూక్ష్మాన్ని పార్టీలు అర్థం చేసుకుంటే పద్దెనిమిదవ లోక్సభ ఖచ్చితంగా ఆరోగ్యవంతమైన చర్చకు వేదికవుతుంది. మొదట ఎంపీలంతా సబ్జెక్ట్ పెంచుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. వాదనకు దీటుగా ప్రతివాదం ఉండాలంటే ఖచ్చితంగా విషయం తెలుసుండాలి. అంతేకాని గుడ్డిగా రాజకీయ విమర్శలతో కాలక్షేపం చేద్దామనుకుంటే ఈసారి సభలో కుదరదు. అలాంటి ప్రయత్నం చేస్తే ఎవరైనా ఖచ్చితంగా దొరికిపోతారు. దేశం ముందు తప్పు చేసిన వారిలా నిలబడాల్సిందే. అందుకు పద్దెనిమిదవ లోక్సభలో ప్రతి పార్టీ అప్రమత్తంగా ఉండాల్సిందే. అధికార పక్షం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతిపక్షం మరింత బాధ్యతగా వ్యవహరించాలి. ప్రతి పార్టీ తమకు ఓటర్లు అప్పగించిన బాధ్యత ఏంటో తెలుసుకుని మరీ ప్రవర్తించాలి. ఎక్కడ తేడా వచ్చినా ఈసారి ఫలితాలలో అది కనిపిస్తుందని అంచనాలు ఉన్నాయి. లోక్సభను పీపుల్స్ హౌస్గా వ్యవహరిస్తున్నారు. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన ఎంపీలు ఆ ప్రజల ఆకాంక్షలకు అద్దం పట్టేలా వ్యవహరిస్తున్నారా అంటే లేదనే చెప్పాలి. మరి ఈ విషయంలో పద్దెనిమిదవ లోక్సభైనా కొత్తదనం చూపుతుందా లేదా అనేది చూడాలి. ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీకి నిర్దిష్ట బాధ్యత ఉంటుంది. సంఖ్యాబలాన్ని బట్టి మరిన్ని బాధ్యతలు తోడవుతాయి. కానీ చాలా పార్టీలు ఈ విషయాల గురించి పెద్దగా ఆలోచించడం లేదు. గుంపులో గోవిందం రాజకీయానికి అలవాటు పడ్డాయి. కీలక బిల్లులపై కూడా తమవైన అభిప్రాయాలు చెప్పకుండా పెద్ద పార్టీలకు వంతపాడే వింతపోకడ నేర్చుకున్నాయి.
పద్దెనిమిదవ లోక్సభలో కూడా ఇలాగే వ్యవహరిస్తే జనం చూస్తూ ఊరుకోకపోవచ్చనే చర్చ నడుస్తోంది. అటు జాతీయ పార్టీలకు పెద్దపీట వేస్తూనే ప్రాంతీయ ఆకాంక్షలు కూడా పట్టించుకోవాలని, అన్ని పార్టీలు కలిసి దేశాన్ని ఏకతాటిపై నడిపించాలని ఓటర్లు సూటిగా సందేశమిచ్చారు. ఓటరు తీర్పు చాలా స్పష్టంగా ఉంది. ఎక్కడా గందరగోళానికి తావులేదు. పద్దెనిమిదవ లోక్సభ కూర్పులోనే ఆ విషయం తెలిసిపోతోంది. ఇంతగా అరటిపండు ఒల్చి నోట్లో పెట్టినట్టు సభను కొలువుదీర్చాక కూడా పార్టీలకు ఓటర్ల మనసులో మాట అర్థం కాకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఫలితం అనుభవించాల్సిందే. అందుకే ప్రతి పార్టీ మొదట తమ బాధ్యతేంటి, తమ నుంచి ఓటర్లు ఏం ఆశిస్తున్నారు అనే అంశాలపై ఆత్మావలోకనం చేసుకోవాలి. ఆ తర్వాత కూటముల్లో అంతర్గత చర్చ జరగాలి. ఓటరు తీర్పును సరిగ్గా అర్థం చేసుకుని పద్దెనిమిదవ లోక్సభ స్ఫూర్తిని కాపాడాల్సిన అవసరముంది.
जो आक्रमण प्रधानमंत्री जी, अमित शाह जी कॉन्स्टिट्यूशन पर, संविधान पे कर रहे हैं, वो हमारे लिए एक्सेप्टेबल नहीं है, वो हम होने नहीं देंगे। इसीलिए हमने कॉन्स्टिट्यूशन ओथ लेते हुए हमने कॉन्स्टिट्यूशन पकड़ा था।
ఇక నిర్లక్ష్యానికి తావులేదు. తప్పులు చేసే కాలం అయిపోయింది. రకరకాల సాకులు చెప్పే సమయం ముగిసిపోయింది. రాబోయే ఐదేళ్లు ప్రతి పార్టీ తమ పనితీరు నిరూపించుకోవాల్సిందే. ఇలా పనితీరులో పోటీ పడాల్సిన పరిస్థితిని పద్దెనిమిదవ లోక్సభ కూర్పు ద్వారా ఓటర్లు కల్పించారు. మరి వర్క్ కల్చర్కు కొత్త సభ నిదర్శనంగా నిలుస్తుందా లేదా అనేది కూడా ఆసక్తి రేపుతున్న అంశమే. పార్టీలు మారితే సరే, లేకపోతే ఎలా మార్చాలో ఓటర్లకు బాగా తెలుసు. పద్దెనిమిదవ లోక్సభ స్ఫూర్తిని కాపాడటంలో పార్టీలు విఫలమైతే పంతొమ్మిదవ లోక్సభ కూర్పులో ఓటర్లు మరింత పరిణతి ప్రదర్శించడం ఖాయమే. అందుకే పార్టీలు తస్మాత్ జాగ్రత్త. ఎల్లకాలం జనాన్ని మోసం చేయటం కుదరదు. ఈసారి ఖచ్చితంగా పనితీరు చూపించాల్సిందే. ఈ పనితీరు కొలమానంగానే వచ్చే ఎన్నికల్లో ఓటర్ల తీర్పు ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.